Thalliki Vandanam 2025 13,000 పెండింగ్ నిధులపై తాజా అప్డేట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ నిధులపై తాజా అప్డేట్ వచ్చింది. ఈ పథకం ద్వారా విద్యార్థులు తల్లులకు ఆర్థిక భరోసా అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమైన చర్యలు చేపడుతుంది. అయితే తొలి విడత డబ్బులు విడుదలైనప్పటికీ ఇంకా కొన్ని తల్లుల ఖాతాల్లో నిధులు జమ కాలేదని అధికారులు తెలిపారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ప్రకాశం మొత్తం 66.57 లక్షల విద్యార్థుల 41.38 లక్షల మంది తల్లులు అర్హులుగా గుర్తించబడ్డారు. ఇప్పటి వరకు 8,291 కోట్లను 63.77 లక్షల మందికి లబ్ధిదారులు ఖాతాల్లో జమ చేశారు. కానీ సాంకేతిక లోపాలు, బ్యాంక్ అకౌంటు తప్పుల కారణంగా 1.39 లక్షల మందికి పైగా తల్లుల ఖాతాలో నిధులు చేరలేదని వెల్లడించారు. ఈ సమస్యలను త్వరగా పరిష్కరించేందుకు అధికారులు కృషి చేస్తున్నారు. దాదాపు 31,000 మంది తల్లుల ఖాతాల్లో వివరాల్లో సమస్యలు ఉన్నట్లు గుర్తించారు. మీ డబ్బు రాకపోతే మీ గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించి బ్యాంక్ వివరాలను సరిచేసుకోవడం ఉత్తమం. ఇదే సమయంలో ప్రైవేట్ స్కూల్లో RTE right to education కింద అడ్మిషన్ పొందిన 51,000 మంది విద్యార్థుల ఫీజులు కూడా ప్రభుత్వం త్వరలో చెల్లించినట్లు తెలిపారు. అలాగే బడుల్లో చేరి మధ్యలో చదువును మానేసిన సుమారు 6,000 మంది విద్యార్థులు వివరాలను సేకరిస్తున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వం పాఠశాలలో మౌలిక వసతులు మెరుగుపరచడానికి 2,820 కోట్లు అవసరమని, ఈ నిధులను సిఎస్ఆర్ పూర్వ విద్యార్థుల ఎన్ఆర్ఎల్ సాయంతో సమీకరించాలని ప్రభుత్వం భావిస్తుంది. విద్యలో సాంకేతికతలు పెంచే లక్ష్యంతో ఇంతకుముందు ఉన్న 45 యాప్లను ఒకే ప్లాట్ఫామ్గా మార్చి తరగతుల్లో 2 నిమిషాలలో వీడియోలతో విద్యార్థుల సామర్థ్యాన్ని అంచనా వేస్తున్నట్లు వివరించారు. తాజా కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు వేగవంతం చేయాలని ఆదేశించారు. అన్ని రికార్డులను అప్డేట్ చేసి విద్యార్థుల మరియు ఉపాధ్యాయుల వివరాలను పూర్తిగా ఆన్లైన్లో నమోదు చేయాలని సూచించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి నిధులు అందించేలా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం స్పష్టం చేసింది. మీ డబ్బు ఇంకా రాకపోతే సచివాలయంలో ఫిర్యాదు చేయడం లేదా బ్యాంక్ వివరాలను సరిచూడడం సరైన మార్గం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.